అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈరోజు మనం చౌడేపల్లి గ్రామంలో స్కూల్కి వచ్చాము. వచ్చి ఇక విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు గౌతమి. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. మా ఊరి పేరు చౌడాయపల్లి. మనకి చెట్లు నాటడం వల్ల ఎంతో నీడ, గాలి, పూలు, పండ్లు ఇస్తుంది. మనం మనకు ఏసీలు, ఫ్రిడ్జ్లు వాడాల్సిన అవసరం ఉండదు. చెట్ల వల్ల ఎంతో నీడ కూడా లభిస్తుంది మనకి. అందుకే మనం చెట్లను నాటాలి. మనం మన ప్రతి పుట్టినరోజు నాడు ఒక చెట్టును నాటితే మనకి ఎంతో స్వచ్ఛమైన గాలి ఇస్తుంది ఇస్తుంది. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు వైష్ణవి. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. మా ఊరి పేరు చౌడాయపల్లి. మనము చెట్లను బాగా పెంచాలి. చల్లగా గాలిని ఇస్తాయి. పక్షుల పక్షులకు పక్షులు కూడా చెట్ల మీద ఉంటాయి. మనం చెట్లను ఎక్కువగా నాటితే మనకు ఎంతో స్వేచ్ఛగా గాలిని ఇస్తాయి. కూలర్, ఫ్రిడ్జ్లు అలాంటివి వాడకుండా చెట్లను వాడితే మనకు చల్లగా గాలిని కూడా ఇస్తాయి. స్వేచ్ఛగా కూడా ఉంటుంది. Thank you.
అందరికీ నమస్కారం. మాది చౌడాయపల్లి పాఠశాల. వృక్షో రక్షిత రక్షిత అంటే వృక్షాల్ని మనం రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. ఇప్పుడు మనకి వృక్షాల నుంచి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఔషధాలు లభిస్తాయి. మనకు జలుబు, దగ్గు అట్లాంటివి అయినప్పుడు మనం ఏం చేయాలి? ఈ తులసాకులు అవి నమిలితేనంటే మనకి అవి తగ్గిపోతాయి. ఇంకా దగ్గాకు అని అది కూడా మనం వాడుతూ ఉంటాం, అవును కదా? అటువంటివి వాడడం వల్ల మనకి దగ్గు, కఫం అన్నీ పోతాయి. అట్లనే ఇంకా చాలా రోగాలకి మనకి చెట్ల నుంచి వచ్చే ఔషధాలతోనే ఈ మందులు అనేవి కూడా తయారవుతున్నాయి. ఈ ఈ కానుగ చెట్లు, వేప, వీటి గింజలు ఉంటాయి కదా, వీటి గింజలతోటి కూడా మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అట్లనే చెట్లు ఇంకా ఈ పక్షులు, జంతువులు అన్ని చెట్ల వల్లనే, వాటి మనం కూడా చెట్ల వల్లనే మనం బ్రతుకుతున్నాం. ఇప్పుడు మన ఈ ఎండాకాలంలో మెయిన్గా మనకి చెట్ల విలువ తెలుస్తుంది. ముఖ్యంగా ఆ రోడ్డు పోతే వెళ్తా ఉన్నా కూడా ఒక చెట్టు వచ్చిందనుకో, దాని నుంచి వెళ్తా ఉన్నాను అనుకో, నేనైనా సరే ఏమవుతుంది, చల్ల గాలి వస్తుంది, అమ్మయ్య ప్రశాంతంగా ఉంది అని కూడా అనుకుంటాం. అందుకే అప్పుడు అశోకుడు అనే రాజు కూడా చెట్ల రోడ్డు పక్కన చెట్లను నాటించిండు. దానివల్ల అటు నుంచి దారి పోంట వెళ్ళే వాళ్ళకి నీడ వస్తుంది, పండ్లు వస్తాయి. వాళ్ళు ఆ విధంగా ఉండేదన్నమాట. అంటే చెట్ల అప్పటి వాళ్ళే గ్రహించింది చూడండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, మన ఇంట్లో సోఫాల కోసం, కుర్చీల కోసము, ఇంకా రకరకాల వాటి కోసం చెట్లను నరికేసి ఉపయోగిస్తున్నాం. కానీ అంతకుముందు పూర్వీకులు ఏం చేసేవాళ్ళు, ఈ విధంగా పక్కన వాళ్ళకు ఉపయోగపడడం కోసం అట్లా పెంచేవాళ్ళు. ఆధునికత పెరుగుతున్న కొద్దికి మనం ఏం చేస్తున్నాం, వాటిని అన్నింటినీ నాశనం చేస్తూ వస్తున్నాం. అట్లా కాకుండా వీళ్ళు ఒక మంచి ప్రోగ్రామ్ చేసి మీకు చిన్నపిల్లలకి ఎందుకు చెప్తున్నారంటే, చిన్నప్పటి నుంచి ఆచరిస్తే పెద్ద అయ్యే వరకు అది ఇంకా అందరికీ మీరు చెప్తారు. మీరు ఆచరిస్తూ ఉంటే మీ ఇంట్లో వాళ్ళు కూడా మా పిల్లలు ఇట్లా చెప్తున్నారు. చిన్నపిల్లలతోనే సాధ్యమవుతుంది. పెద్దవాళ్ళు ఏం చేస్తారు, ఇంకా లైట్లే అన్నట్టు పోతా ఉంటారు, చూస్తూ ఉంటామని. కానీ మనం తల్లులైనా తండ్రులైనా ఏంది మన చిన్నపిల్లలు చెప్పేది ఆలోచన చేస్తారు. అది చూసి మీకు ఒక కథ కూడా చెప్పిండ్రు కదా సార్, ఏంది అంజనీదేవి గురించి. ఆ అమ్మాయి వల్ల అక్కడ చూడండి అన్ని చెట్లు కొట్టేయకుండా కాపాడబడ్డాయి, అవునా? అట్లా అన్నమాట. అందుకే వీళ్ళు మీకు చెప్పిండ్రు. మరి మీరు పాటిస్తారా ఇవన్నీ? వీళ్ళు చెప్పినట్టు వింటారా? ప్రతి పుట్టినరోజుకి మొక్కలు నాటుతారా ఇప్పటి నుంచి? ఎవరైనా అనవసరంగా చెట్లను కొట్టేస్తామంటే కొట్టేయకుండా వద్దు, మనకి ఇట్లా ఉండదు, మంచిగా ఉండాలి, చెట్లు ఉంటేనే మనం కూడా మంచిగా ఉంటామని చెప్తారా? చెప్పాలి, అట్లా చేయాలి. ఆ ఈ విధంగా ఔషధాలు వస్తాయి మనకి, పండ్లు, కూరగాయలు, మన జంతువులు అన్నింటినీ మనం ఈ చెట్లపైనే ఆధారపడ్డాం కదా. కాబట్టి వాటిని మనం ఖచ్చితంగా రక్షించాలి. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. ఈ పచ్చని చెట్లు పెంచడం వల్ల మనకి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అంటే మనం ముందుకే వెళ్తాం కానీ ఆ చెట్లను పెంచడం వల్ల ఏం తగ్గం. అంటే చెట్లను పెంచడం వల్ల మనకి ఆక్సిజన్ వచ్చి మనం ఆయుష్ పెరుగుతుంది. మనం రోజు పీల్చే గాలి స్వచ్ఛమైన గాలి ఉంటుంది. అదే దానిలో నరికేస్తూ పోయినాం అనుకో, ఉంటుందా మనకి? ఉండదు. అట్లా అన్నమాట. కాబట్టి ఈ రెండు వాళ్ళు చెప్పిన నానుడిలు మనం గుర్తుపెట్టుకోవాలి. వృక్షో రక్షితి రక్షితః, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనేదాన్ని గుర్తుపెట్టుకొని ఇప్పటి నుంచి మీరు పాటించాలి. ఓకేనా? ధన్యవాదాలు.
మనమే.
ఒకరి తర్వాత ఒకరు నాన్న.
మీకు ఇచ్చాను కదా విత్తన మంతులు, ఇవి మీరు ఇంటికి వెళ్ళాక ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర, లేకపోతే పొలం దగ్గర ప్లేస్ ఉంటే పొలం దగ్గర ఇలా చిన్న గుంత తీసి వీటి ఇలా పెట్టేసండి. ఆ గుంతలో పెట్టేసి ఇలా కప్పేయండి. ఇలా కప్పి దీని చుట్టూ ఒక చిన్న వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఎందుకోసం అంటే మనం వాటర్ పోసాం కదా, వాటర్ బయటికి వెళ్ళిపోకుండా ఏదో చిన్న వలయంలాగా ఏర్పరచుకొని రోజు వాటర్ పోయాలి. ఈ విధంగా రోజు వాటర్ పోస్తే ఏడు నుంచి పది రోజుల మధ్యలో చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత మొక్కగా ఎదుగుతుంది, మొక్క నుంచి వృక్షంగా ఎదుగుతుంది. అలా ఎదిగే క్రమంలో సంవత్సరానికి పది మంది చొప్పున దాని లైఫ్ టైంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. మీరు ఈ విధంగా వీటిని నేను ఇచ్చిన విత్తన పద్ధతి కాపాడుకోవాలి. అలాగే మీరు కూడా ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క నాటాలి. నాటుతారు కదా? Okay, thank you. వృక్ష రక్షతి రక్షిత. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.